హాయ్ అండి, ఈరోజు మొన్న ఫ్రాక్ కటింగ్ చూపించాను కదా, అది స్టిచ్చింగ్ చూద్దాము. చూడండి, ఈ విధంగా నేను నెక్స్ అనేవి కట్ చేసుకొని బకరం కట్ చేశాను కదా, అవి మేము లైనింగ్ క్లాత్ మీద పెట్టేసి ఈ విధంగా ఐరన్ బాక్స్తో అంటించానండి. అంటించిన తర్వాత చూడండి, ఇట్లాగా బకరం పైకి కనపడే విధంగా పెట్టుకొని మెయిన్ క్లాత్ అనేది అడుగు వైపు పెట్టుకొని ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. కుట్టు చిన్న కుట్టు పెట్టుకోండి, ఎందుకంటే మనం ఒక్కసారి కుడతాం కదా, రెండోసారి కుట్టము. ఇట్లాగా చిన్న కుట్టు పెట్టుకొని జాగ్రత్తగా ఈ ఈ చివర్లు వచ్చేసి సూది దింపి మళ్ళీ పైకి ఎత్తేసి ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. మీరు జరగకుండా ఉండాలంటే పిన్స్ ఉంటాయి కదా, పిన్స్ పెట్టుకోండి. చూడండి, ఈ విధంగా చిన్నగా ఇట్లా కుట్టుకోవాలి. నీ లిఫ్టర్ ఉన్న వాళ్ళకి బాగా ఈజీగా రెండు చేతులతో కుట్టుకోవచ్చండి, కాలు పక్కకని. నాది కొంచెం నీ లిఫ్టర్ పాడైపోయింది, మళ్ళీ పెట్టించాలి. చూడండి, ఈ విధంగా పాదం. ఇంకా నీ లిఫ్టర్ లేని వాళ్ళు చిన్న మిషన్లకు ఉండవు కదండి, డబుల్ సింగర్కి అయితే ఉంటుంది, లేకపోతే జాక్ మిషన్లో అట్లా పెద్ద మిషన్లకు ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా లేనప్పుడు ఇట్లాగా పాదం పొద్దుకులు పైకి కిందకి అనుకుంటా చేత్తోనే అనుకుంటా ఉండాలి. తర్వాత చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. చిన్న కుట్టు పెట్టి కుట్టుకోండి. నెక్స్ట్ దారం కట్ చేసి ఈ విధంగా పిన్స్ తీసేసి ఇట్లాగా పావంగుళం ఖర్చు ఉండేటట్టు పెట్టుకోండి. మరి రౌండ్స్ తిరిగే దగ్గర ఎక్కువ ఖర్చు అవసరం లేదు, కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా కట్ చేసుకొని ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. ప్రతి మూల మళ్ళీ మధ్యలో కట్ వర్క్ మధ్యలో కూడా పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా మూల వైపు పెట్టేసాం కదా, పెట్టేసుకొని తిరగదిప్పేసి ఇట్లాగా మనం చేత్తో ఆ కట్ వర్క్ అనేది పైకి నెట్టుకోవాలి లైనింగ్ క్లాత్ని. చూడండి, ఈ విధంగా లైనింగ్ వైపు వేలు పెట్టేసి ఇట్లా పైకంటే ఈజీగా వస్తుంది అన్నమాట. చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత చేత్తో వెనక్కి ముందుకి కదపాలండి. వెనక్కి ముందుకు చూడండి, నేను చేపి చూపించే విధంగా ఈ విధంగా అనటం వల్ల ఆ కట్ వర్క్ అనేది నీట్గా వస్తుంది. అక్కడ ఉగ్గులన్నీ పోతాయి అన్నమాట, నీట్గా కిందకు వచ్చేస్తుంది, కుట్టు అనేది అక్కడే ఉంటుంది. చూడండి, ఇట్లా నీట్గా వచ్చింది. నెక్స్ట్ అనేది దీని పక్కకని దీని పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. అదే మనకి మెయిన్ మెయిన్ క్లాత్ అనేది పలచగా ఉంటే మనం వేరే క్లాత్ మీద బగరం వేసుకొని తిరగదిప్పుకోవాలన్నమాట. అది కూడా పెడతాను ఒకసారి. ఇప్పుడు ఇది మనకి పైన క్లాత్ కనపడదు కాబట్టి మనం లైనింగ్కి మెయిన్ క్లాత్కి మధ్యలో తిప్పేస్తాం అనమాట. ఇంక మనం హెమ్మింగ్ కూడా చేసే పని ఉండదు, మధ్యలోనే ఉంటుంది. చూడండి, ఈ విధంగా కుట్టుకోవాలి. వెనక్కి అనుకుంటూ కింద లైనింగ్ పైకి కనపడకుండా ఇట్లా నీట్గా కుట్టుకోవాలన్నమాట. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. నెక్స్ట్ తిప్పేసేసి మొత్తం మనం జాయింట్ చేసుకోవడమే. పెద్ద కుట్టు పెట్టేసి ఈ విధంగా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేయండి. జాయింట్ చేసుకొని కట్ చేసుకొని మధ్యలో మనం టక్స్లకి పెట్టుకున్నాం కదా ఘాట్లు, అదనేది ఆ రంగుల నుంచి పైకి ఇట్లా ఈ విధంగా టక్స్లు వేసుకోవాలి. మూడు మూడున్నర అంత వేసుకోవచ్చండి పొడవు, టక్స్ పొడవు అనేది ఈ విధంగా వేసేసుకుంటే అయిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. ఈ విధంగా మెయిన్ క్లాత్ ఇట్లా పెట్టేసుకొని లైనింగ్ క్లాత్ దాని మీద పెట్టేసి ఇట్లా మనం స్ట్రైట్గా కదలకుండా ఫస్ట్ కదలకుండా కుట్టు వేసుకోవాలన్నమాట. మళ్ళీ వెనక వైపుకు తిప్పేసి మళ్ళీ ఇంకో కుట్టు ముందు వైపుకి రానిస్తున్నాను. అక్కడతోనే ఆపేసి తీసేసేయచ్చు, కానీ వెనక్కి రానిచ్చాను అనమాట. ఇప్పుడు చూడండి పిన్స్ తీసుకొని ఈ చివర ఆ చివర కదలకుండా అట్లా పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక దీని పక్కనే బకరం పక్కనే కుట్టుకుంటూ రావాలన్నమాట. బకరం మీద పడకూడదు. ఒకవేళ పడితే మళ్ళీ ఆపేసి వెనక్కి తీసేసి కొంచెం కుట్టు ఉప్పు తీసేసి వేయండి. తర్వాత మళ్ళీ ఉప్పు దివ్వాలంటే కష్టం అయిపోతుంది. ఎమ్మటనే వెనక్కి వెళ్ళి కుడితేనే బాగుంటుంది అనమాట. చూడండి ఈ విధంగా మనం దాని పక్కనే కుట్టు వేయాలన్నమాట. బకరం పక్కనే కుట్టు వేయాలి. బకరం మీద అనేది పడకుండా దాని పక్కనే వేసుకోవాలి. క్యాన్వాస్ అనుకో పైన కుట్టినా పర్లేదండి, బకరం కదా, పైన మాత్రం పడకూడదు ఖచ్చితంగా. షేప్ అనేది నీట్గా రాదు. చూడండి ఈ విధంగా ఆపుకుంటూ కుట్టుకుంటూ కొంచెం కొంచెం కొంచెంగా ఇట్లాగా మూల అనేది సూది ఇట్లా కింద వైపుకు దించి మళ్ళీ పైకి ఎత్తి పాదము మళ్ళీ ఇట్లా ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఇక్కడ కొంచెం పక్కకి వెళ్ళింది, నేను ఎమ్మటనే తీసేసి వెంటనే తీసేసి మళ్ళీ వెనక్కి పోనిచ్చి ఇట్లా పెట్టి కుడుతున్నాను. చూడండి ఈ విధంగా సూది దించాలి. ఇక్కడ ఈ చివర్లు వచ్చిన తర్వాత కూడా సూది దించి పైకెత్తుకొని పాదం మొత్తం కుట్టుకోవాలి. తర్వాత ఎక్స్ట్రా పావంగులు ఉంచి ఎక్స్ట్రా అంతా కట్ చేసి ఇట్లా చివర మధ్యలో కాట్లు పెట్టుకోవాలి.
ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత అటువైపుకి తిప్పేసి ఈ విధంగా రెండో వైపుకి తిప్పేసేసి చూడండి, ఇక్కడ లైనింగ్ వైపు లోపల వైపు లైనింగ్ దగ్గర నుంచి వేలు పెట్టి పైకంటే మొత్తం కట్ వర్క్లన్నీ బయటకు బయటకు వస్తుంది అనమాట. చూడండి, ఇది అనేది మనం కత్తెర పెట్టో లేకపోతే ఏదన్నా స్క్రూ డ్రైవర్ పెట్టి ముందుకి నొక్కుంటే బాగా కోపు అనేది ముందుకు వస్తుంది అనమాట. ఇక్కడ బోట్ నెక్ దగ్గర మనం అక్కడ థ్రెడ్స్ కానీ బటన్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు మనకు నచ్చింది. చూడండి, ఈ విధంగా పెడితే ముందుకు వస్తుంది అనమాట. కోపు అనేది ముందుకు వచ్చింది. మళ్ళీ దాని మీద కుట్టు వేసుకుంటూ రావాలి. చివరి వైపు కుట్టు వేసుకుంటూ రావాలన్నమాట. చూడండి, ఈ విధంగా మొత్తం చూడండి ఎంత నీట్గా వచ్చిందో. కుట్టు వేయడం అయిపోయాక మళ్ళీ మొత్తం అంటించుకొని మనం పెద్ద కుట్టు పెట్టి మొత్తం అంటించుకోవాలన్నమాట. ఈ విధంగా చూడండి, ఈ విధంగా మొత్తం అంటించేసుకొని ఎగస్ట్రాస్ మొత్తం కట్ చేసుకొని దీనికి కూడా ముందు వైపు టక్స్లు అనేది వేయాలన్నమాట. చూడండి, ఈ విధంగా టక్స్లు వేసుకోవాలి. నేను వీడియో లెంత్ అవుతుందని అన్నీ కట్ చేసి పెట్టాను అనమాట. తర్వాత ఇదిగో చూడండి, ఇట్లా షోల్డర్స్ అనేవి అరంగుళం ఖర్చు పెట్టి ముందు వైపు రఫ్ లాక్కొని ఈ విధంగా రెండు రెండు కుట్లు వేసుకోవాలి. దారాలకు అన్నీ కట్ చేసుకొని ఈ విధంగా రెండు రెండు కుట్లు వేసుకోవాలన్నమాట. తర్వాత హ్యాండ్స్ అండి, హ్యాండ్స్కి ఐరన్ చేశాను, అయినా ఒక కుట్టు వేస్తున్నాను పైన. తర్వాత ఒకవేళ ఊడిపోతే బాగుంటుందని ఈ విధంగా ఇంకో కుట్టు వేశాను. పై వైపు కట్ చేసేసి ఇప్పుడు మెయిన్ క్లాత్ తీసేసుకొని చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ తీసేసుకొని దాని మీద పెట్టి కరెక్ట్ సైడు పైడు పై వైపు ఉండే తట్టు పెట్టేసి చివర మనం ఖర్చు ఉంచాం కదండి, ఆ ఖర్చు మీద ఒక కుట్టేయండి, కదలకుండా ఉంటుంది. తర్వాత వచ్చేసి మనం కట్ వర్క్ కుట్టుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెంగా కుట్టుకుంటూ రావాలి. ఇట్లా మూల వైపు సూది దింపి పాదం పైకి లేపి మళ్ళీ తర్వాత రౌండ్గా కొంచెం కొంచెం జరుపుకుంటూ కుట్టి మళ్ళీ పాదం దించి చూడండి, ఈ విధంగా కొంచెం కొంచెం రౌండ్గా మన చెయ్యి అక్కడే మీరు ఈ చేత్తో తిప్పుకోవడం చేతైతే మనం చెయ్యి అనేది పాదం పైకి లేపొచ్చు పట్టుకొని. చూడండి, ఈ విధంగా పాదం దించేసి ఇట్లాగ మళ్ళీ రౌండ్ కుట్టుకొని మళ్ళీ సూది లోపలికి పెట్టేసి ఇట్లా ఈ విధంగా కుట్టుకోవాలన్నమాట. బకరం మీద కుట్టు పడకుండా చూసుకోండి. పావు అంగుళం ఖర్చు ఉంచి ఈ విధంగా మొత్తం కట్ చేసుకోవాలి. కట్ చేసిన తర్వాత మధ్యలో ఘాట్లు పెట్టుకోవాలి, కట్లు పెట్టుకోవాలి. ఘాట్లు అనేది దారం మనం కుట్టిన కుట్టు అనేది తెగకుండా జాగ్రత్త పెట్టుకోండి. తెగితే మళ్ళీ పాడైపోతుంది మొత్తం. తర్వాత లైనింగ్ వైపు మనం ఏలు పెట్టి ముందు వైపు కంటే కట్ వర్క్ అంతా బయటకు వస్తుంది అనమాట. వచ్చిన తర్వాత మొత్తం చేత్తో కిందకి మీదకి అంటే మొత్తం సెట్ అయిపోతుంది లూజ్ అంతా. చూడండి, ఈ విధంగా ఖచ్చితంగా అనండి, సెట్ అయిపోతుంది అనమాట. తర్వాత చూడండి ఎంత నీట్గా వచ్చిందో. తర్వాత ఇట్లా తీసుకొని పక్కనే కుట్టు వేసుకుంటూ రావాలి. మూలల దగ్గర కరెక్ట్గా వచ్చేటట్టు చూడండి. కరెక్ట్గా సూది దింపామంటే షేప్ అనేది మనకి కరెక్ట్గా ఉంటుంది అనమాట. ఈ విధంగా సూది దింపి మళ్ళీ పైకని ఇట్లాగా కుట్టుకుంటూ రావాలి. మనకి మూల అయితే ఎక్కడుందో ఖచ్చితంగా అక్కడే సూది దింపండి, అప్పుడే షేప్ అనేది నీట్గా వస్తుంది. ఈ విధంగా కుట్టుకుంటూ రావాలి. తర్వాత పెద్ద కుట్టు పెట్టి లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకోవాలి. ఇట్లా లైనింగ్ మొత్తం జాయింట్ చేసుకొని ఇట్లాగా ఎక్స్ట్రాస్ మొత్తం కట్ చేసుకోవాలండి. రెండు హ్యాండ్కి కూడా అంతే. చూడండి ఎంత నీట్గా వచ్చిందో కట్ వర్క్ అనేది. నెక్స్ట్ వచ్చేసి మనం బాడీ పార్ట్ తీసుకొని ఈ విధంగా క్రాస్ వైపు మనం ముందు వైపుకు వచ్చే విధంగా మనం ఘాట్ పెట్టుకున్నాం కదా, ఆ హ్యాండ్ అనేది క్రాస్ తీసింది ముందు వైపు వచ్చే విధంగా పెట్టుకొని నేను మధ్యలో నుండి షోల్డర్ మీద పెట్టి మధ్యలో నుండి కుడుతున్నాను. ఈ విధంగా కుట్టుకున్నారంటే వెనక్కి ముందుకి సమానంగా హ్యాండ్ అనేది వస్తుంది అనమాట. ఈ విధంగా అరంగుళం ఖర్చు పెట్టి కుట్టుకొని బార్కి అదే విధంగా మళ్ళీ రెండో వైపుకు తిప్పుకొని రెండో హ్యాండ్ అనేది ఈ విధంగా బ్యాక్ పార్ట్ చూడండి మనం రౌండ్ తిప్పుకుంటూ జాగ్రత్తగా కుట్టుకోవాలి. మళ్ళీ ఇటువైపు రెండో కుట్టు వేయాలి కదా, మళ్ళీ మధ్య నుంచి కొంచెం ముందు నుంచి పెట్టుకొని వేసుకోవాలి. మళ్ళీ లాస్ట్ను ఖర్చుకు ఒక కుట్టు వేస్తున్నానండి.
తర్వాత ఈ విధంగా కట్ చేసుకోవాలి. అట్లాగే రెండో హ్యాండ్కి కూడా అలాగే కుట్టుకోవాలి. చూడండి, రెండో హ్యాండ్ కూడా అలాగే కుట్టుకున్న తర్వాత ఇక్కడ మనం నడుము వచ్చేసి పదిహేను ఇంచీలు అనమాట. చూడండి, ఈ విధంగా పదిహేను ఇంచెస్కి పెట్టుకున్నాము. చెయ్యి లూజ్ వచ్చేసి నాలుగున్నర ముందే పెట్టుకోండి. ఈ విధంగా ముందే పెట్టుకున్నట్టయితే కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. చెస్ట్ లూజ్ వచ్చేసి మనకి పదిహేడు అన్నమాట. పదిహేడు అంటే రెండు రెండు అంగుళాలు తగ్గిస్తే కింద పద్నాలుగు అనమాట. ఆ విధంగా పెట్టుకొని ఈ విధంగా ఖర్చులు అనేవి రెండు చేతి పై వైపుకే ఉండాలండి. అక్కడ కూడా కరెక్ట్గా వచ్చేలాగా చూసుకోండి. ప్లస్ గుర్తు అనేది రావాలన్నమాట. ఈ విధంగా ఒకవైపు కుట్టు వేసుకోవాలి. ఒక కుట్టు వేసుకున్న తర్వాత మళ్ళీ రెండో కుట్టు ఫస్ట్ అనేది రఫ్ లాక్కోవాలి పాదం కుట్టుతో. చివరికి వచ్చేలోపు మళ్ళీ ఒక వన్ ఇంచ్ అనేది ఆ కుట్టు మీదే రావాలన్నమాట. చూడండి, ఇక్కడ కనిపిస్తుంది, ఆ కుట్టు మీదే రావాలి. మనం దూరంగా దూరంగా మనం బ్లౌజ్కి వేసినట్టు వేయకూడదన్నమాట. తర్వాత ఖర్చుకు కూడా ఒక కుట్టు వేశాను. వన్ ఇంచ్ అనేది మూడు కుట్లు ఒకే ఒకే కుట్టు మీద రావాలన్నమాట. అట్లా వేస్తే బాగుంటుంది. తర్వాత దారాలు ఎక్స్ట్రా దారాలన్నీ కట్ చేసుకొని నీట్గా నెక్స్ట్ వచ్చేసి మనం కింద కింద పార్ట్ అండి, లంగా పార్ట్ తీసుకొని ఈ విధంగా లైనింగ్ తీసుకున్నాను. ముందు చూడండి, మనం కట్ చేసిన నడుము ఎట్లా ఎంత ఎంత ఉందో చూసుకుందాము. మనకి నడుము వచ్చేసి ఇక్కడ పద్నాలుగు కదా, ఖర్చుతో కలిపి మొత్తం పదహారు అండి. పదిహేను కదా నడుము, మొత్తం పద పదహారు వచ్చింది. అదేవిధంగా కొంచెం నేను కింద కట్ చేస్తున్నాను. ఇక్కడ కట్ చేసిన తర్వాత మనం వన్ సైడ్ అనేది జాయింట్ చేసుకోవాలి. కింద లంగా పార్ట్ వచ్చేసి వన్ సైడ్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మొత్తం మిషన్ మీదకు ఉండేలాగా పెట్టుకొని చిన్న కుట్టు పెట్టుకొని ఒక కుట్టు వేసేయండి, సరిపోతుంది. ఇట్లాగా ఒక కుట్టు వేసిన తర్వాత మళ్ళీ దీని మీద మామూలు మెయిన్ క్లాత్ తీసుకొని మెయిన్ క్లాత్ నడుము కూడా ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా మెయిన్ క్లాత్ తీసుకొని మనం నడుమ ఎంత ఎంత కట్ చేసుకున్నామో చూసుకోవాలి. ఇదిగోండి చూడండి, ఇది లాగే కుట్టకూడదు అనేది పైన క్లాత్ అనేది సాగుతుందన్నమాట. కరెక్ట్గా ఉంది. ఇది ముందు వెనక వైపు చూసుకోవాలి, ముందేదా వెనకేదా అని. ముందు బాగా మెత్తగా ఉంటుందండి, వెనక గరుగ్గా ఉంటుంది. ముందు షైనింగ్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. ఈ క్లాత్ స్పేర్ సిల్క్ క్లాత్ అండి.
ఈ విధంగా ఒకవైపు కుట్టు వేసుకోవాలి. ఒకవైపు కుట్టు వేసిన తర్వాత లైనింగ్ అనేది కింద పెట్టి మనం మెయిన్ క్లాత్ శారీ క్లాత్ అనేది పైన పెట్టుకొని ఈ విధంగా నడుము మొత్తం ఒక కుట్టు వేసుకోవాలి. చూడండి, మొత్తం సర్దుకుంటూ జాగ్రత్తగా లాగకుండా చూడండి, ఖర్చులు రెండు ఒక చాటుకు వచ్చినాయి అంటే మనం కరెక్ట్గా పెట్టి కట్ చేసామని అర్థం. రెండు కరెక్ట్గా ఉన్నాయని. చూడండి, ఇక్కడ ఖర్చులు రెండు ఒకే చాటుకు వచ్చినాయి. ఈ విధంగా కుట్టుకోవాలి. ఇదిగోండి చూడండి, పైన క్లాత్ కింద క్లాత్ కలిపి కుట్టేసుకున్నాము. తర్వాత మనం బాడీ పార్ట్ అనేది తీసుకొని చూడండి, ఈ విధంగా కరెక్ట్గా సరిపోయింది. చూడండి, ఈ నడుము అది మొత్తం కరెక్ట్గా సరిపోయింది అనమాట. చూడండి, తర్వాత ఈ విధంగా మనం ఫస్ట్ ఒక చివరి నుండి పెట్టుకొని ఈ విధంగా అరంగుళం కుట్ ఖర్చుతో ఖర్చు అరంగుళం ఉంచుకోవాలండి. ఈ విధంగా పెట్టేసుకొని కుట్టు వేసుకోవాలి. కింద క్లాత్ అనేది మడత పడుతూ ఉంటుందండి. కింద లంగాది శారీ క్లాత్ అనేది అది కింద మడత పడకుండా జాగ్రత్తగా చూసుకొని ఇక్కడ ఖర్చు వచ్చేసి పై వైపు కనేసి ఖర్చు అట్లాగే ఉంచకుండా పై వైపు కనేసి కుట్టు వేయండి. వన్ సైడ్ జాయిన్ చేసినప్పుడు మనకు ఖర్చు వచ్చింది కదా, అది నేను చెప్పేది. ఈ విధంగా కుట్టు వేసుకుంటూ అరంగుళం కుట్టు వేసుకుంటూ ఈ విధంగా రావాలి. మళ్ళీ రెండో కుట్టు వేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఈ విధంగా రెండో కుట్టు వేసుకొని కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి వెనక వైపుకి తిప్పేసి మనం ఇంకా ఇటువైపు జాయిన్ చేస్తే మొత్తం అయిపోతుందండి. చూడండి, ఈ విధంగా పట్టుకొని సమానంగా చూడండి ఈ విధంగా పెట్టేసుకొని నాలుగున్నర చేయి లూజు చెస్ట్ లూజ్ వచ్చేసి పదిహేడు అండి. చూడండి పదిహేడు. నడుము లూజ్ వచ్చేసి పదిహేడులో రెండు ఇంచెస్ తగ్గించుకొని పెట్టుకోవాలి, పదిహేను. చూడండి ఖర్చులన్నీ కూడా సమానంగా వచ్చినాయి. ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని దాని మీద కుట్టుకుంటే కుట్టుకోవడానికి ఈజీగా ఉంటుందన్నమాట. తర్వాత ఈ విధంగా సమానంగా పెట్టేసుకొని ఫస్ట్ రఫ్ లాక్కొని ఈ విధంగా చూడండి నడుం దగ్గర ఖర్చులు అనేవి పై వైపుకి బాడీ పై వైపుకి వచ్చే విధంగా పెట్టుకోవాలి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక నిమిషం ఆపి ఈ క్లాత్ అంతా పై వైపుకి అనుకొని మనం లైనింగ్లు వదిలేసి మెయిన్ క్లాత్ కింద లైనింగ్ కింద వదిలేయాలి, పై లైనింగ్ పైన వదిలేసి లోపల క్లాత్ అని రెండు మాత్రమే పట్టుకున్నాను నేను ఇప్పుడు. చూడండి సరిగా చూడండి, ఈ విధంగా కుట్టు వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అనేది పైన వదిలేసాను అనమాట. నెక్స్ట్ కుట్టు వచ్చేటప్పుడు లైనింగ్ పట్టుకొని మెయిన్ క్లాత్ అనేది వదిలేసేయాలి. చూడండి ఈ విధంగా పాదం కుట్టు కుట్టుకోవాలి. కట్ చేసేసుకొని తర్వాత ఇంకో కుట్టు ఫస్ట్ రఫ్ లాక్కొని ఇంకో కుట్టు రానిచ్చేసి ఇప్పుడు ఇక్కడ ఆపి మనం ఈ చిన్నగా మడత పడకుండా కొంచెం ముందు వైపుకి రానిచ్చి మడత పడకుండా లైనింగ్ ఈసారి లోపలిది లోపలకనేసి బయట లైనింగ్ మాత్రమే రెండు పట్టుకోవాలన్నమాట. మీరు మళ్ళీ మళ్ళీ చూడండి, అర్థం కాకపోతే అర్థమవుతుంది. తర్వాత ఈ విధంగా మళ్ళీ పాదం కుట్టు కుట్టుకోవాలి. మొత్తం కట్ చేసుకొని ఇంకా కుట్టు మీరు ఎన్ని కుట్లు కావాలంటే అన్ని వేసుకోండి. నేనైతే మూడు వేస్తాను. చివర మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను. లైనింగ్ చివర ఖర్చుకు కూడా కుట్టు వేస్తున్నాను. మొత్తం ఎక్స్ట్రా అంతా ఎక్స్ట్రా దారాలు అవి ఏమన్నా ఉంటే కట్ చేసుకొని నడుం దగ్గర అనేది ఒక టక్స్ పెట్టుకోండి, ఫ్రీగా ఉంటుంది. అప్పుడు ఇట్లా చూడండి, ఇట్లా టక్స్లు పెట్టుకుంటే ఫ్రీగా ఉంటుంది అన్నమాట. జా అదే పట్టేసినట్టు ఉండకుండా డ్రెస్ అనేది బాగుంటుంది అనమాట నీట్గా. తర్వాత కింద మొత్తం జిగ్జాగ్ చేసుకోవాలండి. మనం వైర్ పెట్టైనా చేసుకోవచ్చు, లేకుంటే మామూలుగా బాగా రింగులు రింగులు తిరగాలంటే బాగా.